నమస్కారం, bhakthi Sagar channel కి స్వాగతం. ముందు భాగంలో కేశవస్వామి అంటే విష్ణుమూర్తి రూపంలో, వెనుక వైపు జగన్మోహిని రూపంలో దర్శనమిచ్చే అరుదైన ప్రత్యేకమైన దైవ స్వరూపం చూడాలంటే అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలోని రావులపాలెం మండలం ర్యాలీ వెళ్లాల్సిందే. అత్యంత ప్రసిద్ధమైన హిందూ దేవాలయాలలో ఒకటిగా చెప్పే ఈ ఆలయం రావులపాలెం నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయానికి తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా భక్తులు తరలి వస్తుంటారు. ప్రధానంగా ఈ ఆలయానికి ఉద్యోగులు తరలి వస్తుంటారు. తమకు నచ్చిన అనుకూలమైన ప్రాంతంలో ఉద్యోగం చేసుకునేందుకు వీలుగా ట్రాన్స్ఫర్ చేయాలని ఇక్కడికి వచ్చి మొక్కుకుంటూ ఉంటారు. దీంతో ఈ ఆలయానికి ప్రమోషన్ ఇచ్చే అవయవం, బదిలీ మొక్కులు తీర్చే ఆలయంగా ప్రసిద్ధి చెందింది. దీంతో ఈ ఆలయానికి ప్రమోషన్ ఇచ్చే ఆలయం, బదిలీ మొక్కులు తీర్చే ఆలయంగా ప్రసిద్ధి చెందింది. జగన్మోహిని కేశవస్వామి ఆలయం పదకొండవ శతాబ్దంలో చోళరాజుల కాలంతో ముడిపడి ఉందని, అప్పట్లో ఈ ప్రాంతం దట్టమైన అడవులతో నిండి ఉండేదని చెబుతారు. స్థల పురాణం ప్రకారం చోళరాజైన విక్రమదేవుడు ఈ ప్రాంతంలో ఒక దైవ సంకేతం ద్వారా జగన్మోహిని కేశవస్వామి విగ్రహాన్ని కనుగొన్నాడని, ఒక చెక్కరథం ఈ ప్రాంతంలో లాగుతూ వెళ్తుండగా అది ఒక చోట ఆగిపోయిందని, అక్కడ తవ్వకాలు జరిపినప్పుడు శాలిగ్రామ శిలతో చేసిన విష్ణుమూర్తి విగ్రహం లభించిందని చెబుతారు. ఈ విగ్రహాన్ని ఆధారంగా చేసుకుని విక్రమదేవుడు ఈ ఆలయాన్ని నిర్మించారని చెబుతారు. ఇక జగన్మోహిని అవతారం హిందూ పురాణాలలో ఒక ప్రత్యేకమైన స్థానం కూడా ఉంది. సముద్ర మథనం సమయంలో అమృతం కోసం దేవాసురుల మధ్య జరిగిన యుద్ధంలో విష్ణుమూర్తి మోహిని రూపం ధరించి అసురులను మోహింపజేశాడని పురాణ కథనం. సాంప్రదాయ దక్షిణ భారతదేశ ద్రావిడ శైలిలో నిర్మించిన ఈ ఆలయ గర్భగుడిలో జగన్మోహిని కేశవస్వామి విగ్రహం ఉంటుంది. ఆలయ సముదాయంలో ఉమా కమండలేశ్వరుడు అంటే శివుడు గుడి కూడా ఉంది. ఒకే శాలిగ్రామ శిలలో చెక్కిన ఐదు అడుగుల ఎత్తైన విగ్రహం ముందు వైపు కేశవస్వామి అంటే విష్ణుమూర్తిగా రూపంలో ఉంటారు. మరియు వెనక వైపు జగన్మోహిని రూపంలో దర్శనం ఇవ్వడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఇటువంటి ద్విముఖ విగ్రహం భారతదేశంలో ఎక్కడా లేదని చెప్పుకోవచ్చు. ఇక ఆలయంలో శివుడు అంటే ఉమా కమండలేశ్వరుడుగా ఆరాధింపబడుతుండగా స్థల పురాణం ప్రకారం బ్రహ్మదేవుడు ఈ ప్రాంతంలో తపస్సు చేసినప్పుడు తన కమండలంలో ఉమాదేవితో కూడిన శివుడి ప్రతిష్టను చేశారని, కాబట్టి ఆలయంలో శివుడు జగన్మోహినికి నిత్య పూజలు జరుగుతాయని పండితులు చెబుతున్నారు. ఆలయంలో ఒక పవిత్రమైన నీటి ఊట ఉండటం ఈ ఆలయం యొక్క మరొక విశిష్టతను కూడా చెప్పుకోవచ్చు. దీని మూలం ఎవరికీ తెలియదు. ఈ ఊట మూడు వందల అరవై ఐదు రోజులు నీరు సరఫరా చేస్తూ ఉంటుంది మరియు భక్తులు దీనిని దైవిక శక్తిగా భావిస్తారు. సాధారణంగా ఉద్యోగులు తమకు నచ్చిన అనుకూలమైన ప్రాంతంలో ఉద్యోగం చేయాలని చాలా మందికి ఆశ కలిగి ఉంటుంది. ఆ కోరిక నెరవేర్చే దేవుడిగా ప్రసిద్ధి చెందిన ఈ ఆలయానికి ఉద్యోగులు పోటెత్తుతుంటారు. చాలా మంది ఇక్కడికి వచ్చిన తర్వాత తాము కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ అయిందని మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. అందుకే ఉద్యోగుల బదిలీల ప్రక్రియ మొదలు అయ్యిందంటే చాలు ఆ ఆలయానికి ఉద్యోగులు కుటుంబ సమేతంగా తరలి వస్తూ ఉంటారు. మీరు కూడా ఈ ఆలయాన్ని దర్శించుకున్నారా?
ఇంకా లేకపోతే వెళ్ళి దర్శించుకోండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.